అందరికీ కూడా జై శ్రీరామ్, జై గురుదేవ దత్త. ఇందాక నేను పెట్టినటువంటి ఈ యొక్క ఏదైతే 10 సెకండ్లు ఉన్నటువంటి మంత్రం ఏదైతే ఉందో దాన్ని సర్వగాయత్రి అంటారు. ఆ మంత్రం ఏంటంటే సర్వ చైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో ఈ యొక్క సర్వగాయత్రి మంత్రం, దీనిని యథాశక్తి అంటే ఎటువంటి సంస్కారాలు లేనటువంటి వారు కూడా, అంటే యజ్ఞోపవీతం కానీ సంధ్యావందన కార్యక్రమాలు చేసేటువంటి ఆ యొక్క ఏదైతే నియమాలు కానీ లేనటువంటి వారు ఉంటారో వారు కూడా ఈ యొక్క సర్వగాయత్రి మంత్ర జపాన్ని చేయొచ్చు. ఎందుకు నేను ఈ రోజున ఈ సర్వగాయత్రి మంత్రాన్ని పెట్టాల్సి వచ్చింది అంటే, మాధ్యమాల్లో ఏమైపోయిందంటే చాలామంది మేము పలానా దేవి ఉపాసకులం, పలానా దేవతా ఉపాసకులం అని చెప్పేసి గాయత్రి మంత్రాన్ని అందరూ చేయొచ్చు, అందరూ చేయొచ్చు అంటున్నారు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా ఒక ఎలక్ట్రిక్ వర్క్ మీద వెళ్ళినప్పుడు ఆ ఎలక్ట్రిక్ వర్క్ చేసే సమయంలో మనమంటూ కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది మన శరీరాన్ని మనం రక్షించుకోవడానికి. If in case మనం గనక ఆ ప్రికాషన్స్ తీసుకోకపోతే ఎలక్ట్రిక్ షాక్ అనేది తగిలి మనం ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ప్రతిసారి జరగకపోవచ్చు, కానీ ఎలక్ట్రిసిటీతో మనం ఒక వర్క్ అనేది పెట్టుకున్నప్పుడు ఏదో ఒక సమయంలో అది జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం దానికి ఎలా అయితే ప్రికాషన్స్ తీసుకుంటామో, ఒక మంత్రాన్ని, ఒక దేవతా అనుష్ఠానాన్ని మనం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అటువంటి ప్రికాషన్స్ అనేవి మనం ఖచ్చితంగా ఒక గురువు ద్వారా తీసుకోవాలి. కొంతమంది బ్రాహ్మణులకు కానీ యజ్ఞోపవీతం వేసుకునేటువంటి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా వారి యొక్క తాతలు ముత్తాతల నుంచి కూడా ఈ యొక్క ఏదైతే అనుష్ఠానము, ఈ క్రమము లేదా ఈ యొక్క గాయత్రి మంత్రం చేసేటువంటి విధానం ఉన్నాయో వాటి ద్వారా వారు వారి నుండి ఒక ప్రికాషన్ తీసుకుని వస్తూ ఉన్నారు. లేదా ఒక గురువు ద్వారా యజ్ఞోపవీత ధారణ జరిగి కొంతమంది చేస్తూ ఉన్నారు. అంతే తప్ప ఏదో నాకు వచ్చింది కదా పాట కింద పాడడానికి గాయత్రి మంత్రాన్ని నేను చేస్తాననే మాట చాలా తప్పు. ఎందుకనంటే అది ఎప్పుడైనా ఒక్కసారి నెగిటివ్గా పనిచేయడం కనుక చేసిందంటే మనం ఆ యొక్క భారాన్ని భరించడం కష్టమవుతుంది. కానీ ఏదైతే గాయత్రి మంత్రానికి పొందేటటువంటి శక్తి ఫలితాలు ఉంటాయో అవన్నీ కూడా ఈ యొక్క శ్లోక గాయత్రి, సర్వ గాయత్రి ద్వారా మనం ఖచ్చితంగా పొందొచ్చు. దీన్ని కూడా ఇచ్చింది వ్యాస మహర్షే. కాబట్టి సర్వులు కూడా ఈ యొక్క ఏదైతే గాయత్రి మంత్రాన్ని చెయ్యాలి అనుకునేటువంటి తపన కలిగిన వారు అందరూ కూడా ఈ యొక్క సర్వగాయత్రి మంత్ర జపాన్ని చేసి తరిస్తారు అని ఆశిస్తున్నాను. జై గాయత్రి, జై వేదమాత.